రేవంత్ క్యాబినెట్లో పదహారు మంది, ఓసీ సామాజిక వర్గం నుంచి ఆరుగురు. తెలంగాణలో కొత్తగా అధికార బాధ్యతలు స్వీకరించిన కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం సీఎం, మంత్రులు, విప్పులు కలిపి పదిహేను మంది క్యాబినెట్ ర్యాంకును కలిగి ఉన్నారు. చీఫ్ విప్ ద్యాసం వినయ్ భాస్కర్తో కలిపి ఆ సంఖ్య పదహారుకు చేరింది. వీరిలో ఓసీ సామాజిక వర్గం నుంచి ఆరుగురు, బీసీ నుంచి నలుగురు, ఎస్సీ సామాజిక వర్గం నుంచి ముగ్గురు, ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇద్దరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో అన్ని వర్గాలకు సమన్వయం చేశామనే ఫీలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు కనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల వరకు ఇదే టీంతో పాలన కొనసాగించడం వలన ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రభుత్వం ముందుకు సాగుతుందని సీఎంతో పాటు కీలక మంత్రులు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. క్యాబినెట్ విస్తరణలో తమకు స్థానం లభిస్తుందన్న ఆశతో పలువురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కులాల సమీకరణలో భాగంగా తమకు లభించే ఛాన్స్ ఉందని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు, అనుచరులు, సన్నిహితుల వద్ద చెప్పుకుంటున్నారు. ఈ అంశం ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళిందంట. దీంతో ఇప్పటికిప్పుడు క్యాబినెట్ విస్తరణ చేస్తే పార్టీలో స్వల్ప గందరగోళ పరిస్థితులు వస్తాయని సీనియర్ నేతలు భావిస్తున్నారంటున్నారు. అందుకే రేవంత్ క్యాబినెట్ విస్తరణకు హోల్డ్ పెట్టారంట. అయితే ఏఐసిసి ఆదేశిస్తే విస్తరణ చేయాల్సిందేనని పార్టీ నేతలు అంటున్నారు. మరోవైపు కార్పొరేషన్ పదవుల కోసం కూడా చాలామంది నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లోని యాభై ఆరు కార్పొరేషన్ల చైర్మన్ల పదవుల కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం, మంత్రులు, అగ్రనేతల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. వీటిని ప్రకటిస్తే కూడా పార్టీలో కొంత అసంతృప్తి రాగం వినిపించే అవకాశం ఉందని సీఎం రేవంత్ ముందస్తు చూపుతో వీటిని కూడా పార్లమెంట్లో ఎన్నికల వరకు ఆపాలని భావిస్తున్నట్టు సమాచారం. సీఎం బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రేవంత్ రెడ్డి పాలనలో తన మార్కును చూపించే దిశగా ముందుకు సాగుతున్నారు. కొత్త విధానాలు, సాంప్రదాయాలను పరిచయం చేస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మరో రెండు నెలల వరకు కూడా ఇదే పందాలో పోవాలని సీఎం ఆలోచిస్తున్నారంట. అన్ని శాఖలకు కీలకమైన అధికారులను నియమిస్తూ వివిధ విభాగాలకు కూడా సమర్థవంతమైన హెచ్ఓడీలను నియమించే దిశగా రేవంత్ తన పాలన కొనసాగిస్తున్నారు. సీనియర్లు, రాజకీయ నిపుణులు, ఉన్నతాధికారులు అభిప్రాయాలను స్వీకరిస్తూ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ల జాబితాను తయారు చేస్తున్నారు. రాబోయే రెండు నెలల వరకు కూడా ఆఫీసర్లు నియామకాలు, ఆరు గ్యారెంటీలు అమలు, ప్రజా పరిపాలనలో భాగంగా తీసుకోవాల్సిన నిర్ణయాలపైనే ఫోకస్ పెట్టనున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాజకీయ నామినేటెడ్ పదవులపై దృష్టి పెట్టే అవకాశం ఉందని పార్టీ నేతలు అంటున్నారు. మొత్తం మీద కేబినెట్ విస్తరణకు కాంగ్రెస్ ప్రభుత్వం మరికొంత సమయం తీసుకునే అవకాశం ఉందని పార్టీ కీలక నేతలు చర్చించుకుంటున్నారు. గవర్నర్ ప్రసంగం తర్వాత కూడా పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆఫ్ the record ఇదే అభిప్రాయాలను వ్యక్తపరిచారు. అయితే కేబినెట్ విస్తరణ, కొత్త మంత్రుల ఎంపికలో సీఎం, హైకమాండ్దే తుది నిర్ణయమని మరికొంతమంది శాసనసభ్యులు అంటున్నారు. మొత్తానికి ఇప్పటికిప్పుడు కేబినెట్ విస్తరణ లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.